ఈ రాత్రికాల సమయంలో దేవుడు నిన్ను తాకబోతున్నాడు.
ఆరాధన నీకే నా యేసు రాజా, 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 ఆరాధన నీకే నా యేసు రాజా.
ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు ఈ గ్రౌండ్ లో తాకబడుచుండగా, ఇదిగో దేవు మనం అందరూ దేవుని ఆరాధిస్తుండగా, దేవుని మహిమపరుస్తుండగా, ఇదిగో అగ్ని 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 స్తంభమా, మేఘ స్తంభమా, ఇదిగో మన దేవుడు ఈ రాత్రికాల సమయంలో మనలందరూ తాకబడును గాక.
అభిషేకం నా తలపైన ఆత్మ.
వీరితో ప్రార్థన చేయి. అయ్యా నా జీవితం ఎందుకు అయిపోయిందయ్యా, ఒకప్పుడు నేను బాగానే ఉండేవాడినయ్యా, ఇప్పుడు ఎందుకు నేను ఎలా అయిపోయానో ఒకసారి యేసయ్యని అడుగు. నువ్వు కన్నీరుతో పాత జీవితం వదిలేసింది బిడ్డ. నాకంటే చిన్నవారు పెద్దవారు అందరూ ఉన్నారు. ఈరోజు నా యేసయ్య ఒక మాట చెప్పమంటున్నాడు. నిన్ను ప్రేమిస్తున్నాడు నా యేసయ్య, నిన్ను ప్రేమిస్తున్నాడు నా యేసయ్య. అయ్యా తమ్ముడు, చెల్లి, అక్క, నువ్వు నా యేసయ్య దగ్గరికి వస్తే నీ భారము తీసేస్తాడు. నా యేసయ్య దగ్గరికి నువ్వు వస్తే నీకున్న సమస్యలన్నీ తీసేస్తాడు. మనుషుల మాట విని నువ్వు వెనక్కి వెళ్ళిపోతున్నావేమో, దేవుడే చూసుకుంటాడు. ఆయన కార్యాలు చేస్తాడు. సర్వాధికారి, సర్వ సృష్టికే ఆకాశమును, గాలిని, వర్షమును ఆయన ఆధీనంలో ఉంచుకున్నాడు. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ ఉద్యమ సభలు చాలా అద్భుతకరంగా జరుగుతున్నాయి.